Good morning friends, యావత్ తెలంగాణ ప్రజానీకానికి నా శతకోటి నమస్కారాలు. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సబ్స్క్రైబ్ అనే బటన్ క్లిక్ చేయడం వలన మళ్ళీ ఒకటి ఆల్ అని గంట రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆల్ అని గంటను క్లిక్ చేయండి. ఎందుకంటే తెలంగాణలో ప్రవేశపెట్టే ప్రతి ఒక్క పథకాలను గురించి ప్రజల వద్దకు, ప్రజల క్షేమం కొరకు వారి యొక్క వద్దకు తీసుకురావడానికి మన ఛానల్ ఎంతగానో కృషి చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. మీరు ఇలా లైక్ చేస్తేనే ఈ యొక్క వీడియో అనేది తెలంగాణలో ఉన్న ప్రజానికాలకు ఎంతమందికి రీచ్ అయింది, ఎంతమంది ఈ యొక్క వీడియోను ఆదరించారని తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. ఎందుకంటే ఎంతో ఇన్ఫర్మేషన్, ఎంతో సమాచారాన్ని గ్యాదర్ చేసి చాలా కష్టపడి ఒక వీడియోను చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను లైక్ కొట్టండి. అదేవిధంగా మీకు ఏమైనా పింఛన్లపై కానీ, తెలంగాణ పథకాలపై కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, లేకుంటే ఏదో ఒక ఏదైనా పథకం గురించి తెలుసుకోవాలన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క కామెంట్ కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క కామెంట్ రిప్లై ఇచ్చి మరి ఒకటి కూడా వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా వీలైతే త్వరగా మీ గ్రామ ప్రజానికి కానీ, మీ శ్రేయాభిలాషులు కానీ, మీ మీ యొక్క వాట్సాప్ గ్రూప్లో కానీ, ఎన్ని వాట్సాప్ గ్రూప్లో అన్ని గ్రూప్లో కానీ ఒక వీడియోను షేర్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించింది తెలంగాణలో ఇంకా ఎంతమంది రిమైనింగ్ ఉన్నారో, రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ ఉన్నారో, రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ అందరూ కూడా ఈ యొక్క వీడియో అనేది వెళ్ళిపోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీరు ఎండింగ్ వరకు చూడడం వలన ఈ యొక్క వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా సమాచారాన్ని క్లుప్తంగా క్షుణ్ణంగా తెలుసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి, మరి కాసేపట్లో జూన్ నెల ఆసరా పింఛన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు జమ. ఈ జిల్లాల వారికి మొదట జమ. మనం చూసుకున్నట్లయితే దాదాపు జూన్ నెల ఆసరా పింఛన్లు అయితే చాలా చోట్లలో రిలీజ్ కావాల్సి ఉంది, కానీ ఇంకానూ రిలీజ్ కాలేదు. ప్రభుత్వం అయితే ఈ యొక్క జూన్ నెల ఆసరా పింఛన్లు అయితే ఫస్ట్ ఫస్ట్ కొన్ని డిస్ట్రిక్ట్స్ వారికి ఈ యొక్క ఆసరా పింఛన్లు అనేది రిలీజ్ చేయాలనేది ప్రభుత్వం అయితే కొన్ని లిస్ట్ అయితే ఇప్పుడు ఇచ్చింది. ఆ డిస్ట్రిక్ట్స్ అయితే మనం ముందుగా చూసుకుందాము. అయితే ఆసరా పింఛన్ సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఆల్రెడీ పాత పెన్షన్ పద్ధతిలోనే రెండు వేల పదహారు రూపాయలే మునుపూట ఇవ్వడం జరిగింది. మనకు మన జూన్ టు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ యొక్క నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఆసరా పింఛన్ అనేది పెంచడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆసరా పింఛన్ నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు వారి యొక్క ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ యొక్క జూన్ నెల ఆసరా పింఛన్లు కంపల్సరీగా వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు, వృద్ధులకు, వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తారు. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు చొప్పున వారి యొక్క ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. కాబట్టి మన డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే మనకు ఒకటి సిద్దిపేట అయినా, తర్వాత నిజామాబాద్, అదేవిధంగా కరీంనగర్, అదేవిధంగా ఆదిలాబాదు, మరి ఒక డిస్టిక్ చూసుకున్నట్టయితే ఖమ్మం, ఆసిఫాబాద్, ఇవన్నీ డిస్టిక్లోకి ఈ యొక్క aasarapension అనేది మొదటగా పడడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క aasarapension అనేది వారి యొక్క డిస్ట్రిక్ట్స్ మీరు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. సార్ మాది ఫలానా డిస్టిక్, మాకు aasarapension పడడం జరిగిందని ప్రతి ఒక్కరు కూడా పేర్కొనడం పేర్కొనండి. అదేవిధంగా ఈ యొక్క aasarapension సంబంధించి కొత్తగా ఎవరైనా యాభై తొమ్మిది సంవత్సరాలు నిండి ఉంటే వారందరూ కూడా దగ్గరలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్కి అయితే వెళ్ళండి. అక్కడ ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు స్వీకరించి మనకు తర్వాత అన్ని అన్ని సర్టిఫికెట్లు అయిన తర్వాత తర్వాత ఆన్లైన్ ద్వారానే వారు ఆన్లైన్లో ఎక్కించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు యాభై తొమ్మిది సంవత్సరాలు ఎవరైతే నిండి ఉన్నారో వారందరూ కూడా పెన్షన్ అప్లై చేసుకుని పెన్షన్ అప్లై చేసుకోవాల్సిన దరఖాస్తులు చూసుకున్నట్లయితే మనకు అప్లికేషన్కి ఎటువంటి రుజువు అంటే ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే తీసుకోరు, ఫీజు ఫ్రీగానే తీసుకుంటారు. కానీ మన సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. మనం సర్టిఫికేట్ చూసుకున్నట్లయితే మనకు ఆధార్ కార్డు, అదేవిధంగా మనకు రేషన్ కార్డు, అదేవిధంగా మన క్యాస్ట్ సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా మనకు బ్యాంక్ అకౌంట్, అదేవిధంగా ఈ బ్యాంక్ అకౌంట్ కూడా కంపల్సరీ ఈ కేవైసీ చేసి ఉండాలి. ఈ కేవైసీ చేసి ఉంటేనే ఈ యొక్క అమౌంట్ అనేది మీ అకౌంట్లో పడడం జరుగుతుంది. కాబట్టి ఈ యాభై తొమ్మిది సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకోండి. కంపల్సరీగా మరికొద్ది క్షణాల్లోనే ఈ యొక్క జూన్ నెల aasarapension అనేది కంపల్సరీ వారి యొక్క ఖాతాలో జమ జమ అయితే ఒకవేళ మీకు పడనట్టు ప్రతి ఒక్కరు కామెంట్లో తెలియజేయండి. వీలైనంత త్వరగా ఈ బంధుమిత్రులకు అందరికీ షేర్ చేయగలుగుతూ thank you to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.